అది తీసుకోవా? అయితే ఎందుకు
చూపించాక అసలు.
హాయ్ అండి, this is Triveni. Welcome back to our channel Triveni Muchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియో అయితే చివరి వరకు చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి. ఇప్పటి వరకు ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ ఆప్షన్ ఎంచుకోండి. ఇంకా మీ వాల్యుబుల్ సజెషన్స్ కూడా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. వీడియో అయిన తర్వాత మాత్రం లైక్ ఇవ్వడం అసలు మర్చిపోద్దు. ఇంకా వీడియో సంగతికి అయితే వచ్చేద్దాము. ఈరోజైతే veg pulao చేసేద్దాం అనేసి అనుకుంటున్నాను అనమాట. చాలా ఈజీగా అయిపోవాలి, లంచ్ ప్లస్ డిన్నర్ రెండింటికి కూడా అయిపోవాలని చెప్పేసి త్వరగా చేసేస్తున్నాను. ఎందుకంటే బయటికి వెళ్ళే పని ఉంది. మళ్ళీ నైట్ వచ్చేసరికి నేను టైర్డ్ అయినా లేకపోతే పిల్లలు వచ్చిన వెంటనే ఆకలి అన్న త్వరగా పెట్టేసేయాలి కదా అని చెప్పేసి చేసి పెట్టేసుకుంటున్నాను. యాక్చువల్గా నేను ఏంటంటే లంచ్ ప్రిపరేషన్ అనేది కొంచెం లేట్గానే చేస్తాను, 1 o'clock ఆ టైంకి. అందుకని చెప్పేసి ఈరోజైతే ఇంకా బయటికి వెళ్ళే పని ఉంది కాబట్టి ఎట్ ఏ టైం చేసేస్తున్నాను, లేదంటే ఎప్పుడు ఫుడ్ అప్పుడే వంట చేస్తాను అనమాట. ఇంకొచ్చేసి ఇక్కడ veg pulao అయితే చేస్తున్నాను. ఆయిల్ వేసుకున్నా, కొంచెం నెయ్యి వేసుకున్నాను, మసాలా దినుసులు, ఎందుకంటే నేను మసాలా పొడి వాడను అనమాట, చాలా తక్కువ వాడడం. అది ఎప్పుడైనా స్పైసీగా తినాలనిపిస్తే వాడతా తప్ప కానీ లేదంటే లేదు. ఇలా మసాలా దినుసులతోనే సరిపోతుంది. తర్వాత వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్నాను. తర్వాత బ్రోకలీ కూడా కట్ చేసేసి క్లీన్ చేసుకున్నా, వేడి నీళ్ళు తీసేసాను అనమాట. బ్రోకలీని ఎప్పుడు డైరెక్ట్గా అలా యూజ్ చేయకూడదు, కొంచెం వేడి నీళ్ళు తీసి అప్పుడు యూజ్ చేసుకోవాలి. ఈ మధ్య మా ఫుడ్లో బ్రోకలీని కూడా యాడ్ చేసుకున్నాము. వీక్లీ ఒక థ్రైస్ అయితే తింటున్నాం అనమాట. సలాడ్ రూపంలో కానీ కట్లెట్ కానీ అలా చేస్తూ పెడుతూ ఉన్నాను పిల్లలకి. దానివల్ల మెయిన్ మైండ్ పవర్ కూడా పెరుగుతుంది అనేసి నేను కొంచెం చూశాను. అప్పుడప్పుడు వీడియోస్ చూస్తూ ఉంటాం కదా, అలా తెలిసిందనమాట. సరే ఇక్కడైతే రెగ్యులర్గా బ్రోకలీ దొరుకుతుందని చెప్పేసి అది కూడా మా రెగ్యులర్ ఫుడ్లో అది కూడా యాడ్ చేసి ఒక వీక్లీ థ్రైస్ అయితే తినడానికైతే ట్రై చేస్తున్నాము. ఈ రోజైతే ఇలా పులావ్లో వేస్తున్నాను. సలాడ్ కూడా చాలా బాగుంటుందండి, నేను చూపిస్తాను అది ఇంకొక వీడియోలో. ఇంక ఇది వచ్చేసి rice అయితే నేను కాస్త ఒక హాఫ్ అన్ అవర్ ముందే కడిగి నానపెట్టుకున్నాను. బాస్మతి తీసుకున్నాను 1.5 గ్లాసు. నాకు యాక్చువల్గా ఏంటంటే బాస్మతి అంటే నాకు అసలు ఇష్టం ఉండదు. నాకు జీరా సారు ఉంటుంది కదా, సన్న బియ్యం చిన్నవి, అవే నాకు ఇష్టం ఎప్పుడు చేయాలన్నా సరే. కాకపోతే ఎప్పుడు రెగ్యులర్గా ఇంకా అదే చేస్తే మా పిల్లలు ఎప్పుడు ఇదేనా అంటారు. అందుకని చెప్పేసి కొంచెం మార్చుతూ ఉంటాను. చిన్న చిన్న మార్పులతోనే వంట చేస్తూ ఉంటాను. వాళ్ళకి బోర్ కొట్టకూడదు, టేస్టీగా అనిపించాలి, తినాలి, ఇదే నా మెయిన్ మోటో అనమాట. అంతేకాని హడావడి చేస్తూ ఏదేదో చేయను, చాలా సింపుల్గా చిన్న మార్పులే చేస్తూ ఉంటాను. ఇంకైతే అంతా వేపేసుకున్న తర్వాత rice కూడా వేపేసాను. అది కూడా వేపేసిన తర్వాత ఇక్కడ నేను 1.5 గ్లాస్ తీసుకున్నాను కాబట్టి 2.5 గ్లాస్ వచ్చేసి వాటర్ అనేది యాడ్ చేశాను అనమాట. rice కూడా నాని ఉంది కాబట్టి 2.5 వేసాను, లేదంటే 3 కంప్లీట్గా వేసేస్తాను. నేను ఎప్పుడు వాటర్ మాత్రం ఈక్వల్ క్వాంటిటీలో వేసేస్తాను. అది బిర్యానీ అయినా rice అయినా సరే మాకు కరెక్ట్గా ఈవెన్గా ఉడికిపోతేనే తింటామన్నమాట. లేదంటే కొంచెం పలుగ్గా ఉన్నా సరే ఆయనకి, నాకు, పిల్లలకి, మాకు ఇంట్లో ఎవరికి ఇష్టం ఉండదు. అందుకని చెప్పేసి మేము ఈవెన్గా ఉడికించేసే తింటాము. డైజెషన్ సిస్టమ్ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది, అందుకే అలా చేసేస్తూ ఉంటాను అనమాట. ఇంకా కొంచెం ఆనియన్ రైతా చేశాను. ఇంకా వచ్చేస్తుంది కదండి ఎండాకాలం. అసలు ఎండాకాలం ఇంకా మార్చి రాకుండానే ఫిబ్రవరిలో కూడా ఫుల్గా ఎండలు ఉన్నాయి. ఇంకా వాళ్ళు వచ్చేసరికి మజ్జిగ కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. నేను ఏంటంటే మజ్జిగ మొత్తం ఒకసారి కవ్వంతో చిలికేసి ఉంచేస్తాను, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఎప్పుడు కావాలనుకుంటే ఆ చిక్కని మజ్జిగ తీసుకొని వాటర్ కలుపుకుంటాను అనమాట. కంప్లీట్గా వాటర్ కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే తాగేటప్పటికి కూలింగ్గా ఉంటుంది. అంత కూలింగ్ కూడా అస్సలు నేను పిల్లలకి పెట్టను, అందుకని చెప్పేసి ఇలా చిక్కగా కలుపుకుంటాను. అప్పుడు నార్మల్ వాటర్ యాడ్ చేసేసరికి అది రూమ్ టెంపరేచర్కి వచ్చేస్తుంది అనమాట, కూలింగ్ లేకుండా. ఇంకా rice కూడా వండేసాను, కొంచెం అది కూడా వండాను, పెరుగన్నం ఏమైనా తింటారేమో అని చెప్పేసి. మార్నింగ్ వాళ్ళ లంచ్ బాక్స్లకు వచ్చేసి పూరి ఆలు దమ్ చేశాను అనమాట. ఆ కర్రీ కూడా కొంచెం ఉంది. ఇంకా ఇదే మా లంచ్ అనమాట. ఇంకా అన్నీ రెడీ చేసేసి పెట్టేసుకున్నాను. ఇంకోండి pulao కూడా రెడీ అనమాట. నేను ఈవెన్గా వాటర్ పోసేస్తూ ఉంటాను కాబట్టి ప్రెజర్ అయిపోయిన వెంటనే ఒకసారి ఇలా కలిపేసుకుంటాను అనమాట. ఒకవేళ కానీ ప్రెజర్ తీయకుండా కనుక అలాగే వదిలేస్తే బాగా ముద్ద అయిపోద్ది, అది మరీ ఇంకా చాలా ముద్దగా ఉంటుంది. అందుకని చెప్పేసి ప్రెజర్ అయిపోగానే విజిల్ తీసేసి ఒకసారి కలిపేస్తాను. అప్పుడు పొడి పొడిగానే ఉంటుందన్నమాట. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత shopping అయితే వచ్చేసామండి. డైరెక్ట్గా షాపింగ్లోనే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ కూడా నేను ఎక్కువ అయితే తీయలేదు అసలు, ఎందుకంటే ఇద్దరు పిల్లలతో shopping అంటే మామూలు విషయం కాదు అసలు. ఎలా ఉంటుందో అందరి తల్లులకి తెలుసు, ఇది నా పరిస్థితి అనమాట. అయితే ఏంటంటే మేము వీళ్ళకి ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ట్రిప్కి వెళ్దాం, బయటకు వెళ్దాం అనుకుంటున్నాము. వీళ్ళ సిబిఎస్ఈ ఎగ్జామ్స్ కాబట్టి మార్చిలోనే ఎగ్జామ్స్ అయితే అయిపోతాయి. తర్వాత నెక్స్ట్ సెక్షన్ స్టార్ట్ అవ్వడానికి హాలిడేస్ అయితే ఉంటాయన్నమాట. ఆ మధ్యలోనే ట్రిప్కి వెళ్దామని చెప్పేసి మేము ట్రిప్ కోసం ఏమైతే అవసరమో అవన్నీ అరేంజ్ చేసుకుంటూ ఉంటున్నాను ఒకటి ఒకటి. కాకపోతే నా దగ్గర ఇలా హాఫ్ షూ, క్యాజువల్ షూ అలా ఉన్నాయి, కానీ లేస్వి ఒకటి కూడా షూ లేదు. అలా షూ తీసుకుందామని చెప్పేసి చూస్తున్నాను. మా పిల్లలైతే ఇది చూడు అది చూడు అని ఇన్ని పడిసేసరికి నేను టోటల్గా కన్ఫ్యూజ్ అయిపోయాను. బాబోయ్ నాకు వద్దు, మీ పప్ప వచ్చాకే తీసుకుంటానని చెప్పేసి వదిలేశాను. ఇంకా మేము వెళ్ళేది కూల్ ప్లేస్కి అనమాట. అది ఎక్కడికో ఏంటో నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. అందుకని అన్నీ వింటర్ వేరే నేను shopping చేశాను. మీకు ఏమైనా ఐడియా ఉంటే మాత్రం ప్లేస్ని అయితే ఒకసారి కామెంట్ చేయండి, చూద్దాం ఎంతమంది గెస్ చేస్తారో. ఇంకా విషయం వచ్చేసి అయితే ఇదండి, shopping అయితే అంతా వింటర్ వేరే చేశాను. ఇంక ఇవన్నీ నేను చూసుకుంటున్నాను అనమాట. zudio లో కొన్ని చేశాను, faction factory కొన్ని చేశాను, max కొన్ని చేశాను అనమాట. ఇంకా చూసుకుంటున్నా అన్నీ వచ్చినాయా లేదా, బిల్లింగ్ అన్నీ చెక్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. నాకు అదొక అలవాటు, ఇంటికి వచ్చాక అన్నీ చెక్ చేసుకోవడం. ఇంకా అన్నీ చెక్ చేసుకొని అన్నీ సపరేట్ చేస్తున్నాను. కాకపోతే ఒక విషయం ఏంటంటే నేను shopping చేసినప్పుడు నాకు ముందు తెలియదు, అక్కడికి వెళ్ళాకే తెలిసింది. ఫ్యాషన్ ఫ్యాక్టరీలో ఆఫర్ అయితే ఉందన్నమాట. కొన్ని ఏరియాలో అయితే బ్యాండ్ ఫ్యాక్టరీ అని ఉంటుంది, కొన్ని ఏరియాలో faction factory అని ఉంటుంది. రిలయన్స్ వాడిది అనమాట. ఆ షాప్లో అయితే ఇప్పుడు ఆఫర్ నడుస్తుంది, ఎక్స్చేంజ్ ఆఫర్. మన పాత క్లోత్స్ ఇస్తే కొత్తవి క్లోత్స్ కోసం కూపన్ ఇస్తాడు. ఆ కూపన్ మనం రీడీమ్ చేసుకొని బట్టలు అయితే తీసుకోవాలి. మనీ అయితే ఇవ్వడు, కూపన్స్ ఇస్తాడనమాట. బాగుంది. ఒక షూకి అయితే 300, సారీ 400, జీన్స్కి అయితే 300, కుర్తీకి అయితే 200, ఇలా ఒక రేట్ అయితే ఫిక్స్ చేశారు. ఆ ఫిక్స్ చేస్తే మనకు కూపన్ ఇస్తారు. ఆ కూపన్తో మనం shopping అయితే చేయొచ్చు. అది తెలిసాక నేనైతే కొంచెమే shopping చేశాను. ఓకే, ఇంట్లో కూడా కొన్ని ఉన్నాయి, అవన్నీ కూడా పట్టుకొద్దాము, తర్వాత shopping చేద్దామని చెప్పేసి ఇంకా shopping మిడిల్లో ఆపేసాను. ఇవి మాత్రమే చేశాను, ఇంకా చేయాలి. అప్పుడు వెళ్ళాక మళ్ళీ మీకైతే వీడియో అయితే షేర్ చేస్తాను. ఇక ఈరోజు వీడియోకి అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye bye.